Hi friends, welcome back to Manju Vlogs. ఈరోజు అయితే మేము స్వర్ణగిరి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో ఇది చూడండి, మా నాన్నగారు చాలా ఎగ్జైట్మెంట్ అవుతున్నాడు. ఎప్పటి నుంచో వెళ్దాం వెళ్దాం అనుకుంటాం, అది ఓపెన్ అయినప్పటి నుంచే అనుకుంటున్నాం. ఫైనల్గా ఈరోజు అయితే వెళ్తున్నాము. చూడండి, మరి మీలో ఎంతమంది swarnagiri temple విజిట్ చేశారు, ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, ఇక మేమైతే టోల్ గేట్ దగ్గర అయితే వచ్చేసినాము. ఇగో చూడండి, మనకి ఎక్కడి నుంచి చూస్తే అక్కడ swarnagiri temple అయితే కనిపిస్తుంది. అలా కొద్దిగా ముందుకు వెళ్తే అయితే భువనగిరి శ్రీ రేణుకెల్లమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, లారీ మొత్తం బోల్తపడి అందులో ఉన్న కంది దాన మేకలకి కోళ్ళకి వేస్తానికి దాన అయితే మొత్తం అయితే కింద పడిపోయింది. సో చూడండి, మీరు స్వర్ణగిరి టెంపుల్కి వచ్చినట్టయితే రేణుకెల్లమ్మ తల్లి దర్శనం కూడా చేసుకోవచ్చు. ఒకేసారి రెండు ప్లాన్స్ అయితే అయిపోతాయి. ఎందుకంటే అక్కడ స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు, ఇక్కడ రేణుకెల్లమ్మ తల్లి టెంపుల్ని కూడా చూడొచ్చు. ఒకేసారి రెండు దర్శనాలు అయితే అయిపోతాయి. చూడండి, అలా కొంచెం ముందుకు వస్తే చూడండి, ఇక్కడ ఎంట్రన్స్ ఉంటుంది, స్వర్ణగిరి దేవాలయానికి ఎంట్రన్స్. ఇక్కడ రోడ్డు యూటర్న్ తీసుకొని ఇక్కడ ఎంట్రన్స్ అయితే అయిపోవాలి. చూడండి, swarnagiri temple ఎంట్రన్స్ వే. అలా కొంచెం ముందుకు వెళ్తే మనకు ఘాట్ రోడ్ అయితే వస్తుంది. ఇక ఇక్కడ వీళ్ళు రాగానే చూడండి, కొబ్బరికాయలు తీసుకోండి తీసుకోండి అని పాపం వాళ్ళు రోడ్డు మీద ఎలా ఎలా కొనమని ప్రే చేస్తున్నారు చూడండి. మేమైతే అక్కడికి గుడి దగ్గర వెళ్ళాకనే తీసుకున్నాము. చూడండి, అలా కొంచెం ముందుకు వెళ్తే రైట్ సైడ్ ఇలా రైట్ సైడ్ వెళ్ళిన కొద్దిగా అలా స్ట్రైట్ వెళ్తే మనకు స్వర్ణగిరి టెంపుల్స్ అనేది వస్తుంది. చూడండి, ఇక్కడ చూస్తే అబ్బా టెంపుల్ అయితే ఎంత బాగా కనిపిస్తుందో కదా. అబ్బా, ఫైనల్గా స్వర్ణగిరి టెంపుల్కి అయితే వచ్చేసినాము. ఇక్కడ వచ్చే వాళ్ళకైతే మంచి బస్సు కూడా అవైలబుల్గా ఉంది, ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు. చూడండి, మేము ఫైనల్గా అయితే స్వర్ణగిరి టెంపుల్కి అయితే ఎంటర్ అయిపోయాము. సో చూడండి, అబ్బా అసలు చూస్తుంటేనే ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. సో ఫైనల్గా టెంపుల్కి అయితే వచ్చేసినాము. చాలా ఎగ్జైట్మెంట్ ఉంది. ఇక చాలా ఎగ్జైట్మెంట్ తోటి అయితే మేము లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. బట్ డిజైన్ కానీ ఇక్కడ పార్కింగ్ కానీ ఇక్కడ అసలు లైట్ సెట్ కానీ అసలు చాలా బాగుంది. మేము స్టార్ట్ అయ్యి టెంపుల్కి వచ్చినామో లేదో వర్షం స్టార్ట్ అయింది. ఆ వర్షంలోనే ఇక స్వామివారిని దర్శనం చేసుకుందామని ఆ వర్షంలో అయితే వెళ్ళినాము. చూడండి, వర్షం అయితే ఫుల్ పడుతుంది. అయినా కానీ పబ్లిక్ వర్షంలో కూడా అసలు ఊరుకుంటారా, చాలా మంది విజిట్ చేయడానికి అయితే వచ్చేసినారు.
చూడండి, మనం టెంపుల్కి ఎంటర్ అవ్వగానే ఇక్కడ స్వామివారి పాదాలు ఉంటాయి. ఎంత పుణ్యం చేసుకుంటే ఈ స్వామివారి పాదాలని దర్శనం చేసుకోవచ్చు చెప్పండి. తిరుపతికి వెళ్ళలేని వాళ్ళు కూడా ఇక్కడ స్వామివారి పాదాలను దర్శనం చేసుకోవచ్చు. తిరుపతిలో ఎలాగుంటుందో స్వామివారి ఇక్కడ కూడా అంత అద్భుతంగా ఉంది. చాలా మంచిగా కూడా చూపిస్తున్నారు. సో ఇక స్టెప్స్ నుంచి అలా కొద్దిగా right side left side left side కానీ ఇక్కడ స్వామివారి స్వరూపాలు అయితే ఇట్లా లెఫ్ట్ సైడ్ ఏమంటే అయితే స్వామివారి స్వరూపాలు అయితే పెట్టారు. మీరు కూడా ఒకసారి చూడండి, స్వామివారి ఎన్ని రూపాలు ఉంటాయి అనేది కూడా తెలుస్తుంది. సో చూడండి, మేము మెట్లు ఎక్కి పైకి వచ్చేసినాము, ఏమో దేవాలయానికి వచ్చేసినామో లేదో చూడండి, ఫుల్ వర్షము. కానీ లోపలికి అయితే సెల్ ఫోన్ అలో లేదంట. మీకు మేము బయట వారి దగ్గరనే చూపించగలిగాము. సో ఇక్కడ గడస్తంభం చూడండి, స్వామివారిది అసలు ఆ టెంపుల్ డిజైన్ అయితే అసలు సూపర్గా ఉందండి. స్వామివారి ప్రతిరూపాలు, ప్రతి దేవుడు. ఇక్కడ చూడండి, ఇది లోపలికి గుడి. ఇక్కడ ఆంజనేయ స్వామి అయితే ఎంత పెద్ద విగ్రహము, దీని పక్కనే జయగంట కూడా ఉంది. చూడండి, ఇక్కడ నుంచి చూస్తే అసలు టెంపుల్ ఎంత బాగా కనిపిస్తుందో కదా. లోపలికి అయితే ఫోన్స్ అయితే అలో లేదు. మేము స్వామివారిని అయితే ఒక్కరికి మేము ఫ్రీ టికెట్ అయినా వెళ్ళొచ్చు, ఫ్రీగా అయినా వెళ్ళొచ్చు, లేకపోతే టికెట్కి ఒక టికెట్కి ఫిఫ్టీ రూపీస్. సో మేమైతే టికెట్ తీసుకొని అయితే వెళ్ళాము. అబ్బా అసలు దేవుని అయితే అంత దగ్గర నుంచి అంత ఒక ఫ ఒక థర్టీ సెకండ్స్ అయినా మమ్మల్ని మంచిగా చూపించారు. ద దర్శనం చాలా బాగా జరిగింది. ఇక అలా దర్శనం చేసుకొని బయటకు వచ్చినప్పుడు ఇక ఆంజనేయ స్వామి విగ్రహం అక్కడ దర్శనం చేసుకొని ఇక చూడండి, ఇక మేము జయగంట దగ్గరికి అయితే వచ్చేసినాము. జయ జయగంట అయితే కొట్టేసినాము. చూడండి, ఫుల్ వర్షంలో కూడా అసలు పబ్లిక్ అయితే అస్సలు తగ్గట్లేరు, ఇంకా వర్షంలో కూడా వస్తూనే ఉన్నారు. సో ఇక్కడ చూడండి వాటర్ ఫాల్స్ ఎంత బాగున్నాయో కదా. చూడండి స్వామివారిని ఇక్కడ అన్ని స్వామివారి విగ్రహాలు అక్కడక్కడ చాలా బాగా పెట్టారు. అలా ఆంజనేయ స్వామిని దర్శించుకుని జయగంట కొట్టి అలా కొంచెం ముందుకు వస్తే ఇప్పుడు ఇందులో మనం వాటర్లో కనిపించేది జలనారాయణ స్వామి. చూడండి, అబ్బ చూడడానికి అయితే రెండు కళ్ళు చాలలేవు. ఇంత దగ్గర నుంచి చూడతాం అనేది అసలు కళ్ళు కూడా అనుకోలేదు. చూడండి వాటర్ అయితే ఎంత నీట్గా ఉన్నాయో. అలా కొంచెం ముందుకెళ్ళి నేనైతే దగ్గర నుంచి చూసాను, అసలు రెండు కళ్ళు కూడా చాలట్లేవు. చూడండి స్వామివారిని దర్శించుకోవడానికి అయితే ఎంతమంది వచ్చారో. లోపల కూడా అసలు కాయిన్స్ నిలబెట్టి ఏదైనా కోరిక కోరుకొని అది రాస్తే కూడా నెరవేరుతుందంట. సో అందరు భక్తులు నమ్ముతున్నారు, మేము కూడా అలా చేసాము. సో అక్కడ పక్కనే ఉయ్యాల కూడా ఉంది, అందులో కాయిన్ వేసి లేదా డబ్బులు వే వేస్తే పడితే కూడా కోరిక కోరితే నెరవేరుతుందంట. చాలా మంది భక్తులు అయితే ట్రై చేశారు. సో ఎందరికో కొందరికి అదృష్టం ఉంటుంది కదా, అలా పడితే చూడండి, ఇక మేము కొలను దగ్గరికి అయితే మంచిగా చేసి దేవుని దర్శనం చేసుకొని మంచి ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఇక అలా ముందుకైతే వచ్చేసినాము. స్వామివారి లడ్డు ప్రసాదం అయితే తీసుకొని ఒక దగ్గర కూర్చొని ఇక దేవ దేవాలయం మొత్తం అయితే మంచిగా దగ్గర నుండి చూసేసాము. చూడండి, అసలు ఆ వర్షంలో చూడండి అస్సలు ఫుల్ మంది. ఇంకా మేము వచ్చిన రోజు అంత క్రౌడ్ ఏం లేదు, చాలా తక్కువ మందే ఉన్నారు. స్వామివారి ప్రతిరూపాలు అయితే అసలు ఎంత బాగున్నాయో, లడ్డు పులిహోర ఇవన్నీ తీసుకున్నాము. సో ఇక మా దర్శనం అయితే మంచిగా అయితే జరిగింది. ఇక ఇక్కడ మేము పాదాల దగ్గరకు వచ్చి ఫొటోస్, ఇక్కడ కూడా స్వామివారి పాదాల పైన కూడా కాయిన్స్ నిలబెట్టి కోరిక కోరుకుంటే నెరవేరుతుందని నమ్మకము. సో నేను నిలబెట్టాను. నాకు చూడండి, అలా అయితే ట్రై చేయంగా ట్రై చేయంగా నాకు కాయిన్ అయితే నిలబడింది. ఇంత దగ్గర నుండి ఇంత మంచిగా దేవ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి కల్లో కూడా అనుకోలేదు. మరి మీలో ఎంతమంది swarnagiri temple విజిట్ చేశారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి స్వర్ణగిరి దేవాలయం మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా నాన్నగారు చూడండి ఎంత మంచిగా మొక్కుతుండో. ఫైనల్గా swarnagiri temple అయితే చూసేసాము. నా లైఫ్లో ఇదండి బెస్ట్ మూమెంట్. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీలో ఇంకా చూడని వాళ్ళు, swarnagiri temple చూడని వాళ్ళు ఉంటే తొందరగా వెళ్ళి చూడండి. చూడండి, మరి అయితే లైఫ్లో best moment. Okay friends, bye మరి.